మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
గండికోటకు ఆ పేరు ఎలా వచ్చిందని మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదా, నా gandikota వీడియోలో ఉన్నాయి చూడండి. ఏళ్ల తరబడి ప్రవహించిన పెన్నా నది ఈ ఎర్రమల కొండను గండి కొట్టడం వల్ల ఈ ప్రదేశానికి గండి అని పేరు వచ్చింది. దాని పక్కన దానిపైన నిర్మించబడింది శత్రు దుర్భేద్యంగా నిర్మించబడిన కోటకు gandikota అనే పేరు వచ్చిందని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు gandikota నుంచి అవల వైపు ఏదైతే ఉందో ఆ ఒడ్డున ఉన్నాను నేను. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. దూరంగా మాధవరాయస్వామి దేవాలయము, తర్వాత జుమ్మా మసీదు, రాణి మహలు, తర్వాత రంగనాథ స్వామి టెంపుల్, ఇవన్నీ కనబడతాయి ఈ ఒడ్డు నుంచి. ఇక్కడికి రావడానికి చుట్టూ మైలవరం డ్యామ్ నుంచి ఇట్లా తిరిగి రావడం జరిగింది. అది కూడా చెప్తాను. ఈరోజు బోటింగ్ వీడియో కూడా చేయడం జరిగింది చూడండి. ఒకసారి ఆ దృశ్యాన్ని చూపిస్తాను. ఇక్కడ నుంచి దూరంగా మనకు ఆ gandikota.
అక్కడ దూరంగా ఒక ఆటో కూడా వస్తున్నది, గమనించండి. ఆ ఆటో పైన తెప్పలు ఉన్నాయండి. ఈ జాలర్లు ఎవరైతే చేపలు పట్టడానికి వాడతారు కదా, అలాంటి తెప్పలు. అదిగో చూడండి అక్కడ దూరంగా. ఇక్కడ ఏ నరమానవుడు కూడా ఇంతవరకు కనిపించలేదు ఈ ఆటో తప్ప. కాస్త భయంకరంగానే ఉంది ఇక్కడ, భయం గొలుపుతూ ఉన్నాయి పరిసరాలు. ఒక పాడుపడిన పెద్ద బంగళా లాంటి నిర్మాణం కూడా ఒకటి నిర్మానుష్యంగా ఉంది, పాడుపడిపోయి. ఇక దాదాపుగా gandikota ఇటు పక్కకైతే వచ్చేసాము, సరి సమానంగా కనబడుతుంది. అక్కడ ఎవరైతే ఈ పెన్నా నది లోయను గమనిస్తారో ఈ రంగనాథ స్వామి దేవాలయం దగ్గర నుంచి క్రిందికి వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు కూడా ఇటుపక్కకు వినబడుతున్నాయండి. నేను కేకులు పెట్టా, కానీ గాలి వాటం వల్ల ఏమో వాళ్ళకు వినబడలేదు.
ఈ ఒడ్డు చివరికంటా నిలబడి వీడియో తీసి చూపిద్దాం అనుకున్న లోయను, ఆ పెన్నా నది ప్రవాహాన్ని ధైర్యం చాలలేదండి. ఎందుకంటే ఒకవేళ పొరపాటున కాలు జారినా ఏదైనా అయితే ఎవరు దిక్కు మొక్కు లేని ప్రదేశంలో ఉన్నాను కదా, అందుకని మరోసారి తగు జాగ్రత్తతో అది కూడా అందంగా చూపించేందుకు లేదా డ్రోన్తో డ్రోన్ షాట్లు చూపించేందుకు ప్రయత్నిస్తాను. చూడండి, దగ్గరికి వచ్చేసాను. అటుపక్క కోట నిర్మాణాలు అవన్నీ కనబడుతున్నాయి చూడండి. ఇదండి ఇటుపక్క నుంచి పరిస్థితి. దయచేసి ఇలాంటి సాహసాలు మీరు చేయొద్దండి. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. మీ అందరికీ ఇలాంటి వీడియోలను మీ ముందుకు తీసుకొస్తుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం దయచేసి మర్చిపోకండి బాబు. అదిగో అదిగో చూడండి, వచ్చేసాం.
చూడండి, మాధవరాయ స్వామి టెంపులు, ఈ పక్కన జుమ్మా మసీదు, ఇది రంగనాథ స్వామి దేవాలయము. అలాగే ఈ గండికోటకు వెనుక వైపున రాణి మహల్ లాగా ఉంది. ఇది చూపించాలనుకున్నాను కానీ నా వల్ల కాలేదు. మరోసారి ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి మీకు కూడా చూపిస్తాను. ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఈ దృశ్యాన్నే మరింత ఈ రోడ్డుకు అలాగే ముందుకెళ్ళి ఆ చివరి వరకంటా వెళ్ళి అక్కడి నుంచి కూడా మీకు చూపిస్తాను. రండి మరి నా వెంట.
ఇప్పుడు గమనించండి, ప్రశాంతంగా ఆవలి ఒడ్డును చూడండి. కోట మొదలయ్యింది. అదిగో దూరంగా మాధవరాయ స్వామి దేవాలయము, ఇటుపక్క ధాన్యాగారము, మసీదు, రంగనాథ స్వామి టెంపుల్. అక్కడ దూరంగా కొండలపైన విండ్ మిల్స్ కూడా కనబడుతున్నాయి, మీరు గమనించవచ్చు.
వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.